Welcome back to బామగారిముఛటలు. ఏదో మాట్లాడదామని చేశానండి. నేను కొత్తగా ఛానల్ పెట్టానండి. ఈ వయసులో బామ్మగారికి ఛానల్స్ కావాల్సి వచ్చినాయని మీరు అనుకోవచ్చు. యూట్యూబర్స్ని యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ మంచి వాళ్ళు అయితే మనం బాగానే ఇదవుతామండి. పాపం వాళ్ళు ఆదరిస్తే బాగా మనం బాగానే పైకి వస్తాము. రోజు ఈ మధ్య యూట్యూబర్స్ని చూస్తున్నానండి. అందరూ కొంచెం చెప్తున్నారు, అలా చేసుకోండి, ఇలా చేసుకోండి, అలా చేసుకోండి అని. నేను కూడా బాగా చూసి ఆలకిస్తున్నాను, నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అనుకుంటున్నాను. ఒక 10 పైసలు కూడా తెలుసో లేదనండి నాకు. ఈ లెక్కన ఇవన్నీ చూస్తుంటే చాలా తెలుసుకోవాలి. పక్కన ఒకళ్ళు చెప్పాను కదండి నేను, మనవాళ్ళలాగా బాగా సొంత మనవాళ్ళలాగా నాకు హెల్పింగ్ చేస్తున్నారని. వాళ్ళు చూపించారండి అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం, ఇలా బామ్మగారు ముచ్చట్లని పెట్టుకోమా అమ్మ అని, ఇలా టైటిల్ చేయాలి, ఇలా అప్లోడ్ చేయాలి అని చూపించారండి. ఇంకా అదే ఫాలో అవుతున్నానండి. అంతా ఓన్ కంటెంటేనండి నాది. ఏమి అట్లాంటి మోసాలు అవి చూసి ఇవి చూసి చేసేది ఏమీ లేదండి అసలు. నేను తెల్లారి లేస్తే నేను ఏం చేయాలా చేతైన కాడికి నా సొంతగా అదే ఆలోచిస్తానండి నేను. వాళ్ళది పెడదామా, వీళ్ళది పెడదామా, సాంగ్స్ పెడదామా, అసలు ఇవన్నీ ఏమి ఇష్టం లేదండి. సాంగ్స్ కూడా ఈ వయసులో పెట్టడం ఇష్టం లేదు నాకు. ఓన్ కంటెంట్ అనమాట. ఏదైనా కానీ వంటలు కానీ, చేలల్లో కానీ, చెట్టల్లో కానీ, బయట కానీ, కళ్ళాపు చల్లుకోవటం, ముగ్గులు వేసుకోవటం, పొద్దున్న లేసి దినచర్య ఇంట్లోది, కుకింగ్ కానీ, తోటలోకి వెళ్తే నిమ్మ తోటలో కానీ, పక్క తోటల దగ్గర కానీ, పచ్చని చెట్ల దగ్గర కానీ, నీళ్ళ దగ్గర కానీ, ఇలా అంతా ఓన్ కంటెంట్. కాకపోతే గొంతు కొంచెం స్పష్టంగా రావట్లేదు. మైక్ పెట్టుకో బామ్మ అది ఇది అంటున్నారు. నేను జీరో అకౌంట్ నుంచి మొదలుపెట్టానండి. అంతా ఖర్చు పెట్టేంత ఇదైతే లేదు, చేసుకుంటూ పోదాం, ఏదన్నా వస్తే అప్పుడు కొంచెం ఇంకొంచెం ఇంప్రూవ్ అవుదామని ఆలోచిస్తున్నానండి. అంతా మీ దయ, సబ్స్క్రైబ్స్ దయ. అందరూ బాగా చేస్తే, సపోర్ట్ చేస్తే నేను కూడా కాస్త అందరిలాగా బాగా ఆదరిస్తారని ఆలోచిస్తున్నానండి. ఇవన్నీ రోజు నెట్ సగం నెట్ నేను యూట్యూబ్లో చూడటానికే వేసుకుంటున్నానండి. ఎందుకంటే అప్లోడ్ చేసేదానికన్నా కూడా ముందు ఇవి చూసి అసలు ఎలా చేయాలని చెప్తున్నారా, వీటి పరిస్థితి ఏంటి అర్థం చేసుకుందామని చూస్తున్నాను. సగం టైం పైన అవి చూసి నేర్చుకోవడానికే ట్రై చేస్తున్నానండి. కామెంట్స్ పెట్టండి, ఏం ఫీల్ అవ్వను నేను. ఏదన్నా పెట్టాలనుకుంటే పెట్టండి కామెంట్స్, ఇబ్బంది ఏమీ లేదు. పెడితేనే కదా మాలో ఉన్న లోట్లు తెలిసేది, లేకపోతే తెలియదు కదా.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. బాయ్.